Seven sixty five D G Medak Ramayampet Siddipet మీదుగా ఎల్కతుర్తి వరకు పోతున్నటువంటి జాతీయ రహదారి నెంబర్ ఏడు వందల అరవై ఐదు డీజీకి సంబంధించి రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఒక బైపాస్ రోడ్డు కావాలన్నా రామాయంపేట పట్టణంలోంచి రోడ్డు పోవాలనే విషయం లోపల గ్రామంలో రెండు రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. భారత ప్రభుత్వం జాతీయ రహదారుల సంస్థ నిర్ణయించిన దాని ప్రకారం ఊరు బయట నుంచి బైపాస్ తీసుకొని పోతే హైవేకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక ప్రతిపాదన వచ్చింది. దానివల్ల ఇప్పటికే హైదరాబాద్ నుంచి చేగుంట నుంచి కామారెడ్డి పోతున్నటువంటి జాతీయ రహదారి రామాయంపేట పట్టణం నుంచి బయట నుంచి పోవడం వల్ల రామాయంపేటలో కొంచెం గ్రోత్ ఆగిపోయింది అనేటువంటి ఒక భావన రామాయంపేట ప్రాంత ప్రజలలో ఉంది. రెండవ జాతీయ రహదారి కూడా ఊరుని వదిలేసి ఊరు బయట నుంచి పోతే గ్రామంలో అభివృద్ధి ఆగిపోతుందేమో అనేటువంటి బాధ, భావన వర్తక వాణిజ్య వ్యాపార సంఘాల మధ్యలో ఉంది. కాబట్టి ఈరోజు జాతీయ రహదారికి సంబంధించినటువంటి ఏఈలు, డిఈలు, ఎస్సీలు అందరినీ పిలిచి ప్రాక్టికల్గా ఫీల్డ్ విజిట్ చేసి తక్కువ నష్టంతో రోడ్డును పూర్తి ఎట్లా చేయాలనే దానికోసం కొంత చర్చలు ప్రారంభించడం జరిగింది. పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, అన్ని పార్టీల పెద్దలు, వర్తక వాణిజ్య వ్యాపార సంఘాలందరినీ కూడా సహకరించమని అప్పీల్ చేస్తూ ఉన్నాం. అందరూ సహకరించి రోడ్డు మధ్యలోంచి సెంటర్ నుంచి హండ్రెడ్ ఫీట్స్ చొప్పున తీసుకొని పోతే రోడ్డు అందరికీ ఉపయోగకరంలోకి వస్తే ఎవరు నష్టపోతారు, ఎంత నష్టపోతారు అనే విషయంలో మళ్ళొక స్టడీని రెండు మూడు రోజులలో పూర్తి చేయమని నేషనల్ హైవే అధికారులను ఆదేశించినాం. వచ్చిన నివేదిక ప్రకారం ఎంత నష్టం జరుగుతుంది, ఎవరి ఇల్లు ఎంత పోతుంది, ఎవరి భూమి ఎంత పోతుంది అన్న దాని తర్వాత ఆ బాధితులతో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ సౌకర్యార్థం ఇంకా ప్రభుత్వం నుంచి ఆల్టర్నేట్ ఇప్పించి రోడ్డుని ఊర్లోంచి తీసుకొని పోవడానికి ఒక ప్రయత్నాన్ని ప్రారంభించినాం. నా ప్రయత్నం సఫలీకృతం అవుతుంది అనేటువంటి విశ్వాసం నాకుంది. ప్రజలు కూడా దానికి సహకరిస్తారనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసం నాకుంది. తక్కువ మందికి నష్టం జరిగి ఎక్కువ మందికి ఉపయోగపడే రీతిలో ఈ జాతీయ రహదారి నిర్మాణం చేయాలని ఇక్కడ నుంచి ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఓటేసి గెలిపించిన కారణం చేత ఈ ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రయత్నాన్ని ఈరోజు ప్రారంభించినాం. సహకరించాల్సిందిగా సవినయంగా అటు బైపాస్ రోడ్డుకు పోతుంది అనుకున్న వాళ్ళకి, ఇటు లోపలికి వెళ్ళిపోతే జరుగుతుంది నష్టం అనుకున్న వాళ్ళందరికీ కూడా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా, నో పాలిటిక్స్. జాతీయ రహదారి నిర్మాణం జరగాలి, రామాయంపేట పట్టణం మధ్యలోకి వెళ్ళిపోవాలి, బాగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆ దిశగా అందరినీ ఒప్పించేందుకు ఒక ప్రయత్నాన్ని ప్రారంభించినాం. ఆ ప్రయత్నంలో ప్రజలు సహకరించి ఆశీర్వదిస్తే సక్సెస్ అవుతాం. తక్కువ నష్టంతో రోడ్డు పని పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తాం. కాదు కూడదు అనుకున్నప్పుడు ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి ప్రత్యా ప్రత్యామ్నాయాలను ప్రత్యామ్నాయాలను ప్రభుత్వం పరిశీలిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సహకరించాల్సిందిగా మా జర్నలిస్ట్ మిత్రులు కూడా సవినయంగా అప్పీల్ చేస్తాం. Thank you.
Sir, ఇంకోటి ఇప్పుడు
నేనేమంటున్నా, అధికారులు గతంలో ఏమైనా తప్పు నివేదికలు ఇస్తే నూటికి నూరు శాతం రఘునందన్ రావు ప్రాక్టికల్గా ఉంటాడు. హైదరాబాద్లో ఏసీలలో కూర్చొని డిజైన్ మార్చమని చెప్పాడు. నూటికి నూరు శాతం మోకా మీదకి రమ్మని అడుగుతున్నా. ఆయన ఈఎన్సీ అయినా ఇంకొక ఆయన అయినా పీడీ అయినా నాకేం సంబంధం లేదు.
నాకు జనమే ఇంపార్టెంట్, జనం బా జనం బాగుండడమే నాకు ఇంపార్టెంట్ కాబట్టి అవసరమైతే ఆ ఈఎన్సీ ఆఫీస్కి కూడా పోతాను. అక్కడ జరిగినటువంటి మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మళ్ళీ డిస్కస్ చేస్తాను. సంబంధిత వివరాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. అట్లే ఎవరైనా వ్యక్తులు వ్యక్తిగత స్వార్థం కోసం జనాల్ని ఊరిని ముంచాలని చూస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద డిపార్ట్మెంట్ పరంగా చర్య తీసుకునేలాగా నేను కష్టపడతాను.
అధికారి కాకుండా ప్రజాప్రతినిధులవి కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అడ్డుకుంటున్నారు అంటున్నారు.
అన్న, ఒక రోడ్డు వేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా రఘునందన్ రావుదో, విజయ్ కుమార్దో, శ్రీనివాస్దో ఎవరిదో ఒకరికి రోడ్డు అయితే స్థలం కావాలి. రోడ్డు వేయాలంటే స్థలం లేకుండా రోడ్డు అయితే వేయలేరు. సో దాంట్లో ఎవరు నష్టపోతున్నారు, ఎందుకు నష్టపోతున్నారు? జాతీయ రహదారి మీద వంద కిలోమీటర్ల మినిమం స్పీడ్ తోటి వచ్చినప్పుడు రేపు రోడ్డు వేసినాక ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని జాతీయ రహదారి విభాగాలు, పోలీస్ శాఖ, గ్రామ పెద్దలు, జర్నలిస్ట్ మిత్రులు అందరి సహాయ సహకారాలు తీసుకొని మంచి కోసం ప్రయత్నం కోసం ఒక అడుగులు స్టార్ట్ చేసినాం. We hope for the best. మంచి జరగాలని కోరుకుంటున్నాం. నా ఈ ప్రయత్నం సఫలీకృతమయ్యేలాగా మీరు కూడా సహకరించమని సవినయంగా అప్పీల్ చేస్తున్నా. ఎవరన్నా తప్పు చేస్తే, ఏ అధికారన్నా తప్పు చేస్తే, ఈ రోడ్డు విషయం లోపల ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రజలకు నష్టం చేయాలని చూస్తే ఆయన ఏ స్థాయిలో ఉన్న అధికారైనా ఆయన మీద రాతపూర్వకమైన ఫిర్యాదు చేస్తాం, ఆయన మీద చర్య తీసుకుంటాం.